అంత శ్రేష్టమైన దైవ మందిరానికి నీకు భయం ఉందా? నీకు క్రమం ఉందా? నీకు మర్యాద ఉందా? దేవుని సన్నిధి అంటే నీకు విలువ ఉందా?
ప్రతి ఒక్కరికి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ప్రార్థన టయానికి ప్రార్థనకి వెళ్తున్నామా లేదా? పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున యోహాను దేవాలయమునకు ఎక్కి వెలుచు ఉండగా పగలు ఇంచుమించు మూడు గంటలకు ప్రార్థన కాలము.
ప్రార్థనా కాలానికి వారి పనులు ముగించుకొని దేవాలయంలో అడుగుపెట్టినట్టుగా అక్కడ మనం చదువుతాం. అది సమయానికి, అది టయానికి మూడు గంటలకి.
సర్వసాధారణమైన విషయం. మూడు గంటలకి ప్రార్థనకి రమ్మంటే ఎవరన్నా వస్తారా? పగటి పూట ఉదయం పది గంటల కంటే ఆలోచన చేసుకొని పనులన్నీ సరి చేసుకొని వచ్చి పోయే అవకాశం ఉంటుంది. పగలు మూడు గంటలకు సహోదరులు చెప్పినట్టుగా పడుకునే టైం అది. చాలామంది నిద్రపోతారు మూడు గంటలకి,
లేదా పండ్లల్లో ఉన్న టైం అది. ఆ టైంలో ఇటు నిద్ర కాకుండా అటు పని కాకుండా ప్రార్థన,
దానికి ప్రాధాన్యత ఇచ్చి కాలానికి టయానికి మందిరంలో అడుగు పెడుతున్న అనుభవం ఆది అపోస్తుల అనుభవం.
ప్రతి ఒక్కరికి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ప్రార్థన టయానికి ప్రార్థనకి వెళ్తున్నామా లేదా, అది ప్రాముఖ్యం.
ఆరు గంటలకి సూర్యుడు వస్తాడు, ఆరున్నర ఆరు ఇప్పుడు వచ్చే టయానికి వచ్చేస్తాడు. మనం ఒకవేళ లేకపోయినా సూర్యుడు టయానికి వస్తాడు.
పుట్టడం టయానికి పుడతారు, చనిపోవటం కూడా టయానికి చనిపోతారు. ప్రతి చెట్టుకి, ప్రతి పుట్టకి, ప్రతి జీవికి ఒక టైం ఉన్నది. తొమ్మిది నెలలు గర్భంలో ఉండాలంటే తొమ్మిదే. దేనికైనా ఒక కాలానికి క్రమముగా కట్టుబడి సమస్తం ఉంటున్నాయి. నీ ఉద్యోగానికి ఒక టైం, వ్యాపారానికి ఒక టైం, కూలి పనికి ఒక టైం, నువ్వు చేస్తున్న ప్రతి దానికి ఒక టైం ఉన్నది. అన్నిటికీ నువ్వు విలువిస్తావు, ఇయ్యకపోతే వాళ్ళు నిన్ను రానివ్వరు. టయానికి ఆపరేషన్ చేయకపోతే పిండం చనిపోతుంది. మనం రైల్వే స్టేషన్కి వెళ్ళకపోతే ట్రైన్ వెళ్ళిపోద్ది. ఈ మధ్యకాలంలో గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఒక్క నిమిషం టైం లేట్ అయితే గేట్లు వేసేసారు. కొన్ని సంవత్సరాల నుంచి లబోదిబో కొట్టుకుంటున్నామండి, గేట్లు వేసేసారు, ఒక్క నిమిషమే కదా అయిపోయిందంటే నువ్వెవరో మాకు తెలియదు బయటికి వెళ్ళిపో అన్నారు. ఒక్క నిమిషం టయానికి ఇంత కోల్పోతే నీ మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమైనటువంటి పరలోకపు ద్వారమైన దైవాశీర్వాదాలు కలిగిన నిత్యము దేవుని దీవెనలుండే స్థలం. ఎంతోమందికి సంతానం లేని వారికి, ఎంతోమందికి దయ్యాలు పట్టిన వారికి, ఎంతోమంది పాపంలో ఉన్న వారిని, ఎంతోమంది బహు కన్నీటి మధ్య ఉన్న వారిని, మరణశిక్ష పడిన వారిని విడిపించిన స్థలం.
సాక్షాత్తు దేవుడే కనుదృష్టి నిలిపిన స్థలం, దేవుడే నిలిచిన స్థలం, దేవుడే ఆశీర్వదించే స్థలం, దేవుడే నిలయమైన స్థలం, దేవుని యొక్క ప్రత్యక్షత బయలుపరచబడే స్థలం, దేవుని మహిమ నిలిచే స్థలం, దేవుని శకన నిలిచే స్థలం, పరలోకం నుండి స్పష్టంగా బయలుపరచబడే స్థలం అది దైవ మందిరం. అంత శ్రేష్టమైన దైవ మందిరానికి నీకు భయం ఉందా? నీకు క్రమం ఉందా? నీకు మర్యాద ఉందా? దేవుని సన్నిధి అంటే నీకు విలువ ఉందా?
ఈరోజు శాపాల బారిన పడటానికి గల కారణం ఏంది? నువ్వు టైం పాటించకపోవటం.
రాకపోవటం ఇంకొక ఎత్తు అయితే, వచ్చిన నువ్వు టయాన్ని పాటించకపోవటం భయంకరమైన విషయం. ఎప్పుడైనా గమనించండి, నీవు రావాల్సిన టయానికి వస్తేనే ఏదైనా నీకు దక్కుద్ది. స్తోత్రం చెప్పండి. ఉదాహరణకు ఒక మాట చెప్పి నేను ముందుకెళ్ళిపోతా. ఆది కాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో ఏడు రకములైన ఆశీర్వాదాలు ఇస్తానని దేవుడు అపొస్తలుల కార్యం ఏడో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు మెసొపొతామియాలో ఉన్న అబ్రహాముని పిలిచి, నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు.
దేవుడు ఏమన్నాడు?
ఏ దేశం చూపిస్తాడు దేవుడు? ఏ చోట చూపిస్తాడు దేవుడు? దేవుడు ఒకవేళ నిన్ను నడవమని చెప్తే ఎక్కడ నడవమని చెప్తాడు చెప్పండి? సినిమాలకు నడవమంటాడా? సీరియల్కి నడవమంటాడా? ఎవరాలకి నడవమంటాడా? ఎక్కడికి నడవమంటాడు? పెత్తనాల కాడికి నడవమంటాడా? ఏ చోటకి నడవమంటాడు? నీకు సమయం దొరికితే జీవం కలిగిన దేవుని మందిరానికి నడవమంటాడు. దావీదు చెప్పే మాట అదే కదా. అబ్రహామును అంటాడు, నేను చూపించే దేశం ఏ దేశం అది? ఏ ఎటువంటిది అది? ఎక్కడుంది అది? అదే పరలోకపు ద్వారం. దేవునికి స్తోత్రం చెప్పు.
ఆగిండు.
హారాన్లో ఎందుకు ఆగిండు? హారాన్లో వాళ్ళ నాన్న ఉన్నాడు. నాన్న పేరు ఏం పేరు? తెరాహు. తెరాహు అంటే అర్థం ఏంటిది? తడువు చేయుట. తెరాహు ఉన్నంత కాలం అబ్రహాము కాలు ముందుకు పడలేదు. కారణం ఏంటంటే, వెళ్దాం దేవుడు చెప్పిండుగా వెళ్దామంటే తెరాహు వెళ్ళనివ్వడు. తెరాహు అంటే తడువు. కనాను దేశంలో దేవుడు అబ్రహాం కోసం పెట్టిన ఆశీర్వాదాలు, పెట్టినటువంటి కృప, పెట్టినటువంటి విలువైన సొత్తు, పెట్టినటువంటి ధనం, పెట్టినటువంటి ఫలాలు, పెట్టినటువంటి మొత్తం ఆవిరైపోయినాయి.
రెండు సంవత్సరాలు ఇంచుమించుగా దేవుడు వెయిట్ చేసిండండి. ఎన్ని సంవత్సరాలు? చెప్పిన సమయానికి, చెప్పిన టయానికి, చెప్పిన కాలానికి అబ్రాహాం వెళ్ళలేదు. అబ్రాహాం కనాను పోగానే అక్కడ కరువు వచ్చిందని రాయబడి ఉన్నది.
కరువు దేశానికి రప్పించిండా? కాండ్రాన్ దేశాన్ని రప్పించిండా? చీకటి దేశాన్ని రప్పించిండా? కాదు కదా.
ఎక్కడికి రప్పించిండు దేవుడు? అన్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి రప్పిస్తే అక్కడ కరువు వచ్చిందంటే ఐగుప్తు పోయిండు, ఆగలేక ఆగర్ని పట్టుకొచ్చిండు. ఆగరితో కన్న కుమారుని కన్నాడు. ఆ కుమారుడి పేరు
ఆ ఇస్మాయేల్ కారణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు వాళ్ళకి యుద్ధం జరుగుతున్నది. దీనికి అంతటి కారణం ఏంటంటే మన పితరుడైన అబ్రహాము తడువు చేయటం ద్వారా ఆశీర్వాదాలు రావాల్సిన జీవితంలో, దేవుని కృప పొందాల్సిన జీవితంలో, మేలు చేత తృప్తిపరచబడాల్సిన జీవితంలో ఎవడో ఒకటి ఆపబట్టి, ఏదో ఒకటి ఆపబట్టి, ఏదో ఒకటి నిన్ను ఆపబట్టే నువ్వు సమయానికి దేవుని మందిరానికి రాలేకపోతున్నావు. కొన్ని కొన్నిసార్లు వారాలు వారాలు తప్పిస్తున్నావు. తడువు చేసేది ఏదో ఉంది నీ జీవితంలో, ఏదో నిన్ను దేవుని మందిరానికి రాకుండా ఆపుతుంది అది. దాన్ని ఈ రాత్రి తొలగించుకుంటే నీ కోసం సిద్ధపరిచిన ఆశీర్వాదం నీ సొంతం కాదు. గట్టిగా సపోర్ట్ కూడా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుడు నువ్వు నువ్వు కాలం తప్పుతావు కానీ దేవుడు కాలం తప్పడు. చెప్పింది చెప్పిన టయానికి ఖచ్చితంగా ఇయ్యగలిగిన దేవుడు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు. ఈరోజు చాలామంది శాపాల బారిన పడటానికి గల కారణం ఏం చెప్పండి? పేదనం పోతున్నాం కానీ ఏం కలిసి వచ్చినట్టు లేదు. ఎప్పుడు పోతున్నావు ప్రార్థనకి? నీ మొఖానికి ఎప్పుడైనా టయానికి వచ్చినవా? ముందు వచ్చి ప్రార్థన చేసింది ఉందా? ముందొచ్చి గోజాడింది ఉందా? ఎంతకాలం పోతుంది, ప్రభు సంతానం ఇయ్యట్లేదు, దేనిలో ఒక దాంట్లో దూకి సత్తా.
టయానికి రాకోకుండా ఏం చేయాలి?
ఫస్ట్ పర్ఫెక్ట్గా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే సమయానికి విలువివ్వడం. గట్టిగా సపోర్ట్ కూడా స్తోత్రం. ఒక్కొక్క అమ్మ చెప్పొద్ది, అయ్యా ఇద్దరు పిల్లలు సాగలేక అమ్మో నాయనో, నువ్వు ఇద్దరు బిడ్డలను సాగలేకపోతున్నావు. జాన్ వెస్లీ గారి తల్లి ఆట పదిహేడు మందో పన్నెండు మందో పిల్లలాట. వాళ్ళందరినీ కడిగి శుభ్రం చేసి తానాలు చేసి చేపించి టయానికి చర్చిలో కూర్చోబెట్టుద్దట. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్థికుడు జాన్ వెస్లీ గారు. ఆ వంట వండుకుంటూ కూడా మూడు వందల మందికి సువార్త చేస్తుందట. ఎంతమందికి? మరి ఆమె కంటే ఎక్కువ పిల్లలు మీకు లేరుగా. పన్నెండు మంది పిల్లలు ఎవరైనా ఉండరా అమ్మ? స్తోత్రం చెప్పండి. ఇద్దరిని చేయటానికి వీళ్ళు వీరిద్దరి కోసం ముక్కులు పగలు కొట్టుకోవడం, మూతులు పగలు కొట్టుకోవడం, ఈ ఇద్దరి కోసం. నువ్వు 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 చేయి, నువ్వు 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 చేయి. నాకు అనిపిస్తుంది అసలు ఆ కాలంలో పుట్టుంటే దెబ్బ చచ్చేటోళ్ళని. సమయం అండి. ఒక ఆమె ఇప్పుడు కేజీ తెచ్చుకుందా గారు, పొయ్యి మీద వేసుకొని వస్తా అంటాను. పొయ్యి మీద వేసుకొని వస్తుందట ఆమె. మళ్ళీ ఈడికి వచ్చావు, మా కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం ఎందుకో బాగుపడట్లేదు. నీ కేజీ ఆడు ఉడుకుతుందిగా.
నీ కేజీ ఆడు ఉడుకుతుంది, అది బాగు చేసుద్ది నిన్ను. నీ కేజీల మీద పడ్డ పానం దేవుని మందిరం మీద పెడితే ఎప్పుడో బాగుపడుగా. ఇప్పుడు చెప్పండి, తడువు చేయటం సావాలనా సావద్దా? ఆశీర్వదించే చోటు, కృప కలిగిన చోటు, దీవించే చోటు, దేవుని కరుణించిన చోటు, నిన్ను బతికిచ్చిన చోటు ఇది. నువ్వు బతకలే ఇక్కడికొచ్చే ఊరికనే ప్రార్థనకు వచ్చినావు. ఏమమ్మా ఎట్లా మర్చిపోతున్నావు? స్తోత్రం చెప్పు. ఈరోజు ఏం చచ్చిపోవాలి చెప్పండి? తడువు అని అందరూ. ఆది అపోస్తులు ఏ కాలానికట? ఎవరు రాని కాలం, పనిలో ఉండే కాలం, నిద్రకు అవకాశం వచ్చే కాలం, అది అసలైన కాలం. మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకు. అంటే వాళ్ళు వారి ఇష్టాలను చంపుకున్నారు, శరీరాన్ని చంపుకున్నారు, పనిని చంపుకున్నారు, సమస్తాన్ని చంపుకున్నారండి. ఆనాటి కాలం ఇప్పుడు రావాలని కోరుకుందామా? స్తోత్రం చెప్పండి. మీ పనులు పక్కన పెట్టండి, మీ ఇష్టాలు పక్కన పెట్టండి, మీ పెళ్ళిళ్ళు పేరంటాలు పక్కన పెట్టండి, దేవుని మందిరానికి వెళ్ళవేయండి. ఇదే మనల్ని బతికిచ్చేది, ఇదే మనల్ని నడిపించేది, ఇదే మనకు జీవాన్ని పోసేది, ఇదే మన బతుకులు మార్చేది, ఇదే.
ఎలిషా ఏలి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి అప్పటికి.